Hi friends, welcome back to my channel soujulifestyle. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటి అంటే Vinayaka chavithi స్పెషల్ అని చెప్తున్నాను కదా. సో ఈరోజు అయితే నార్మల్గా సీరా చేసేసాను అనమాట. ఏంటి అంటే ఇవాళ సెవెంత్ డే మన colony గణేష్ వద్ద కుంకుమ పూజలు జరుగుతున్నాయి అనమాట. సో అక్కడికి వెళ్తున్నాను. అక్కడ పూజ ఎలా చేసుకుంటాము ఏంటి అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను, తప్పకుండా చూడండి. ఈరోజు నేను ఏం శారీ కట్టుకుంటున్నా కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను, చూడండి. సో ఇదన్నమాట, ఇది ఎప్పటిదో శారీ. సో శారీ మొత్తం చూపిస్తా. కలంకారీ ప్రింట్ వచ్చింది, పెద్ద బార్డర్ వచ్చింది అనమాట. చాలా బాగుంటుంది శారీ. ఈ శారీకి నేను బ్లౌజ్ అయితే ఇలా సెట్ చేసుకున్నాను. ఇందులో మల్టీ కలర్స్ ఉన్నాయి కదా, అలానే నేను ఇలా మిర్రర్ వర్క్ అయితే వేసుకున్నాను. బ్యాక్ పాట్ నెక్ వస్తుంది అనమాట, అంటే దీని పాట్ నెక్ అని అంటారు. ఫ్రంట్ ఓపెన్ సైడ్ ఇలా వస్తుంది. సో ఈ శారీని అయితే నేను కట్టుకోబోతున్నాను ఇవాళ. సో కట్టుకున్న తర్వాత కూడా ఎలా ఉంటుందో చూపిస్తా. ఇలా ఈరోజైతే ప్రసాదం అయితే నార్మల్గా సీరా చేసేసానండి. ఎందుకు అంటే ఫుల్ బిజీ అనమాట, అందుకోసమే ఈరోజు సీరా చేసేసాను. అదైతే నీకు మీకు ఆల్రెడీ మన videos లో ఉన్నాయి కాబట్టి నేను మీతో షేర్ చేసుకోవట్లేదు. ఈరోజు కుంకుమ పూజ ఎలా చేసుకుంటాము ఏంటి అనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ శారీ కట్టుకున్నాక ఎలా ఉందో చూపిస్తాను. చూసారు కదా, ఇలా అయితే సింపుల్గా రెడీ అయ్యాయి అనమాట. సో ఒక పోనీ వేసేసుకున్నాను. అమ్మవారి పూజకు వెళ్ళినప్పుడు ఇట్లా ఇరవసుకోవద్దని మా వారు ఎప్పుడు చెప్తూ ఉంటారనమాట. ఇంకా చాలామంది కూడా చెప్తూ ఉంటారు, మనకు కూడా మంచిగా అనిపించదు. ఇలా సింపుల్గా అయితే రెడీ అయ్యాను, ఇంకేం వేసుకోవట్లేదు, టైం అయిపోతుంది. ఆల్రెడీ అయ్యగారు వచ్చారని మెన్షన్ చేశారు, త్వరగా వెళ్ళిపోతున్నాను అనమాట. అక్కడ ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము ఏంటి అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. చేసినాం, పెట్టినాం, అన్ని పెట్టినాం. నువ్వు ఓమంటే అయిపోతుంది.
గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అక్షతలు అమ్మవారి దగ్గర వేసి నమస్కారం చేయండి.
అమ్మవారి దగ్గర వేసి నమస్కారం చేయండి. నేత్రాచమ్య చెంబల నీళ్ళను మూడు సార్లు కళ్ళ కద్దుకోండి. నేత్రాచమ్య ఓం విశ్వకర్మణే స్వాహ, ఓం సనాతనాయ స్వాహ, ఓం జగన్మయాయ స్వాహ. తర్వాత మళ్ళీ నమస్కారం చేసుకోండి. ఓం బ్రహ్మణే నమః, అచ్యుతాయ నమః, ఓం సర్వజ్ఞాయ నమః, స్వవికర్తనాయ నమః, పరమేశ్వర నమః, జనార్దనాయ నమః, వామదేవాయ నమః, భగవతే నమః, సదోక్ష నమః, శంకరాయ నమః, జ్యేష్ఠవే నమః, మూర్తే నమః, విష్ణువే నమః, శివాయ నమః, వాస్తోశ్వరయే నమః, స్వయంభూ విశ్వకర్మణే నమః. రెండు అక్షతలు తీసుకొని కుడికి ఎడమకు వేసుకోండి. అక్షతలు తీసుకొని కుడికి ఎడమకు వేసుకోండి. ఉత్తష్టంతభూత పిశాచాః ఏతే భూమి వారి విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ప్రాణాన ఉంగరం వేలు పెద్ద వేలు కుడి చేత ముక్కును పట్టుకోండి. ప్రాణానాయమ్య ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిర్వాం బ్రహ్మ భూర్భువస్వరాప ఓం. చెంబు పైన చేపెట్టుకోండి. ఓం పూర్వోక్తే మంగళ విశేషణ విశిష్టాయాం శుభదితో శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య, ఎవరి గోత్రం ఏదైతే అది అనుకోవాలి. యజమానస్య గోత్రోద్భవస్య మీ యజమాని పేరు, ధర్మపత్ని సమేతస్య భార్య పేరు, యజమానస్య పుత్రః పుత్రీం పిల్లల పేరు అనుకున్న తర్వాత మమ అనుకోని సహా కుటుంబానాం అనుకోండి. క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యార్థం ధర్మార్థ కామ మోక్ష ఆనంద పంచవిధ ఫల పురుష సిద్ధ్యర్థం వృత్తి వ్యాపార వృద్ధ్యార్థం ధనకనక వస్తువాహన పరివృద్ధ్యార్థం శ్రీ మహాలక్ష్మీ దేవత సంపూర్ణ అనుగ్రహ ఫలసిద్ధ్యార్థం శ్రీ మహాలక్ష్మీ దేవత కుంకుమార్చనం కరిష్యే. తదంగ కలిశారాధనం కరిష్యే. శ్రీ మహాగణాధిపతి దేవత ధ్యానం కరిష్యే. కలిశం చేదీసి గంధం కుంకుమ అక్షతలు నీళ్ళల్లో వేయండి. గంధానికి అలంకరించండి. గంధానికి చెంబుకు గంధం కుంకుమ పెట్టండి. అలంకరణార్థం మయం గంధ సుగంధ ఇమే పుష్పాన్ని సంప్రోక్ష సకలారాధనై శోభనమస్తు. ఓం శ్రీ మహావరుణాకజలే వరుణాకజదేవతాభ్యో నమః. అలంకరణార్థం అయం గంధః సుగంధః ఇమే పుష్ప ప్రవాసాం యజజాజనంతీం హ్రియం లోకే దేవదుష్టవతారహాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మణిష్టాం తాం వృణే. ఆదిత్యవర్ణే తపసో దిధాతో వస్తు బిల్వః తస్య ఫలాని తపసానుదంతమాయంత రాయచ్చ వై లక్ష్మీః ఉపైతమహాం దేవసఖ కీర్తిం చ మనీన సహ ప్రాదుర్భవోస్మి రాష్ట్రేం కీర్తిం వృద్ధిం దదాతు మే కుక్కిపాస బలాం జ్యేష్ఠమానకభూతి సమృద్ధిం చ సర్వా నిరోధ మే గ్రతో గంధధారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీసనే ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపక్వే శ్రేహో మాసః కామమా కోతిం వాచ వసీమహి పశుమ్న రూపమన్నస్య శ్రేయసయా కర్దమేన ప్రజాభూతామయి సంభవాగజం వాసే మే కులే మాతరం పద్మమాలినీం ఆపసగంధ సిద్ధాన సిద్ధీతవసమే గృహే నిర్వాసయమే కులే ఆర్ధాముష్కరిణే పుష్టాం పింగళాం పద్మచంద్ర హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావాతాం మావాహ జాతవేదో లక్ష్మీ పరమశివరణ్యం ప్రభూతం భావో దాశ్వాశ్వాన్ వింధ్యయం పురుషానహం. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. పంచామృత స్నానం సమర్పయామి. తర్వాత ఆ పైస కానీ ఉంగరం కానీ విగ్రహం కానీ చెంబుల నీళ్ళతోటి కడగాలి. శ్రీ మహా
నిన్నే పొమ్మనగా నా మధ్య గాజులు తేలాడు దేవుని దగ్గర.
శ్రీ మహా మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ఇది శుద్ధోదక స్నానం సమర్పయామి. మంచిగా గుడ్డతో తుడిచి కొంచెం పొడి పొడి తుడవండి. పొడి పొడి తుడిచి ఆ కుంకుమ గంధం కుంకుమ పెట్టండి బొమ్మకు. పైసకైతే బొమ్మకు, ఉంగరానికైతే ఉంగరానికి, విగ్రహం అయితే నుదుట గంధం కుంకుమ పెట్టండి. ఇంకా వస్త్రం వేయండి. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. శుద్ధోదక సమర్పయామి, శుద్ధ శుద్ధ సమర్పయామి, వస్త్రయుగ్మ సమర్పయామి, వస్త్రయుగ్మాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం వేసిన తర్వాత లైట్గా పసుపు కుంకుమ గంధం వేయండి. వేసిన తర్వాత మళ్ళీగా కుంకుమార్చన స్టార్ట్ అవుతుంది. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. మాతా లక్ష్మీ దేవత సంపూర్ణ అనుకూల్యత ఫలసిద్ధిరస్తు. ఆకుతరు గుండ్రగా నీళ్ళలో దింపండి. వరుణాకలంకరాదయం గంధ సుగంధ ఇమే పుష్పాని సంప్ర సకలారాధనేషు శ్రీ మహావరుణాకలంకరార్థం అపవిత్ర పవిత్రో వా సర్వవస్థాంగతో వివాయశ్రే విశ్వకర్మాణాం సబాహ్యాభ్యంతర శుచి సర్వం శుచి. ఆ పూజా ద్రవ్యాలపైన నీళ్లు జీలకరించండి. పూజా ద్రవ్యాలపైన నీళ్లు జీలకరించండి, అన్ని పూజా ద్రవ్యాలపైన. తర్వాత మళ్ళీ అక్షతలు పట్టుకొని శిరస్పై చల్లుకోండి. నీళ్లను శిరస్పై చల్లుకోండి. నీళ్లను అపవిత్ర పవిత్రో వా సర్వవస్థాంగతో వివాయస్మరే విశ్వకర్మాణాం సబాహ్యాభ్యంతర శుచి.
అక్షతలు పట్టుకొని నమస్కారం చేసుకోండి. అమ్మవారిని మంచిగా ధ్యానం చేసుకోండి మనస్ఫూర్తిగా. ఓం మాతా లక్ష్మీ దేవతాభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి చండీవర దేవతాభ్యో నమః. మాతా మహాలక్ష్మీ దేవత మహాలక్ష్మీ దేవత ధ్యాయామి అనుకోండి. ధ్యాయామి, ధ్యాన సమర్పయామి, ఆవాహయామి, ఆసన సమర్పయామి, సువర్ణ రత్న ఖచిత సింహాసనం సమర్పయామి, స్థాపయామి, పూజయామి. అమ్మవారి దగ్గర వేసి, గౌరీ దగ్గర వేసి, పైసా దగ్గర గౌరీ రెండు మిక్సింగ్ పెట్టుకోవాలి. గౌరమ్మ దగ్గరనే పైసా పెట్టుకోవాలి, గౌరమ్మ దగ్గరనే పైసా పెట్టుకోవాలి. ఫస్ట్ గౌరమ్మ దగ్గరనే పైసా పెట్టాలి. ఆ బొమ్మ మీదికి చూసేటట్టు ఉండాలి. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో ఆవాహ మంచిగా అనుకోండి. ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. ఏం చేయాలంటే అభిషేకం. ఎవరన్నా గిన్నెలు వేరే సపరేట్ గిన్నెలు తెచ్చుకున్న వాళ్ళు ఉంటే గిన్నెలు పెట్టుకుని అభిషేకం చేయాలి. గిన్నెలు లేని వాళ్ళు ఉంటే కొన్ని మామిడాకుతోని పాలు జీలకరించాలి. గిన్నెలు లేని వాళ్ళు ఉంటే మామిడాకుతోని పాలు జీలకరించండి. గిన్నెలు తెచ్చుకునేటోళ్ళు ఉంటే అభిషేకం చేయండి. శ్రీ మహా లక్ష్మీ దేవతాభ్యో నమః. విగ్రహాన్ని గిన్నెలు పెట్టుకోండి. ఉంగరం కానీ పైస కానీ విగ్రహం కానీ ఏదన్నా కానీ. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో అనే మంత్రం చదువుతూ ఉంటే పాలు పోయండి.
అటు ఉంటే కనబడదు, గిటు ఉంటేనే గిట్ల కనబడుతుంది. ఉం?
ఓం మంత్రం చదువుతా ఉంటే పాలు పోయండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం చంద్రమృణ్మహీం లక్ష్మీం జాతవేద మమావహ తాం ఆవాహ జాతవేదో లక్ష్మీమనవగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామశ్వం పురుషాణం అశ్వపూర్వ మదమధ్యమస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపక్వే తీర్మా దేవీ జుజదాం తాం సో అని మీరు అనుకోండి. శ్రీమాత్రే నమః అని మీరు అనుకోండి. నేను ఇక్కడ నామాలు చదువుతా, శ్రీమాత్రే నమః అని మీరు అనుకోండి ప్రతి ఒక్క నామానికి. ఓం శ్రీ గురుభ్యో నమః. పట్టుకోండి కుంకుమ. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయే నమః, సర్వభూతహితాప్రదయ నమః, శ్రద్ధాయే నమః, విభూత్యే నమః, సురభ్యే నమః, పరమాత్మికాయ నమః, వాచే నమః, పద్మాలయ నమః, పద్మాయ నమః, సుజీయే నమః, స్వాహయ నమః, స్వదాయ నమః, సుధాయ నమః, ధాన్యాయ నమః, హిరణ్మయే నమః, లక్ష్మీయే నమః, నిత్యపుష్టాయ నమః, వివర్తే నమః, ఆదిత్యే నమః, దీప్తే నమః, దీప్తాయ నమః, వసుదాయ నమః, వసుధారిణ్యే నమః, కమలాయ నమః, కాంతాయ నమః, కామాక్షే నమః, క్రోధ సంభవాయ నమః, అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధియే నమః, అనగాయ నమః, హరివల్లభాయ నమః, అశోకాయ నమః, అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం లోకశోక వినశన్యే నమః, ఓం ధర్మనిలయాయ నమః, ఓం కరుణాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, పద్మహస్తే నమః, పద్మాక్షే నమః, పద్మసుందరీ నమః, పద్మోద్భవై నమః, పద్మముఖ్యై నమః, పద్మనాభప్రియై నమః, రమాయై నమః, పద్మమాలధరై నమః, దేవ్యై నమః, పద్మిన్యే నమః, పద్మగంధిన్యే నమః, పుణ్యగంధిన్యే నమః, సుప్రసన్నాయై నమః, ప్రసాదముఖ్యే నమః, ప్రభాయై నమః, చంద్రవదనాయ నమః, చంద్రాయ నమః, చంద్ర సహోదర్యై నమః, చతుర్భుజాయ నమః, చంద్రరూపాయ నమః, ఇందిరాయ నమః, ఇందు శీతలాయ నమః, హల్లాదజనన్యే నమః, పుష్టి నమః, శివాయ నమః, శివకర్తే నమః, సత్యే నమః, విమలాయ నమః, విశ్వజనన్యే నమః, పుష్టి నమః, దారిద్రనాశిన్యే నమః, పీతపుష్టన్యే నమః, శాంతాయ నమః, శుక్లమాలంబరై నమః, శ్రియై నమః, భాస్కర్యే నమః, బిల్వనిలయాయ నమః, హరోహరై నమః, యశస్విన్యే నమః, వసుంధరాయ నమః, ఉదారాంగై నమః, హరివల్లభాయ నమః, హేమమాలిన్యే నమః, ధనధాన్యకర్తే నమః, సిద్ధయే నమః, ప్రణసౌమ్యే నమః, శుభప్రదాయ నమః, సువేషగతానందయ నమః, వరలక్ష్మీ నమః, వసుధప్రయ నమః, శివాయ నమః, హిరణ్యప్రాకారే నమః, సముద్రతనయాయ నమః, జయాయ నమః, మంగళాదేవ్యై నమః, విష్ణువక్షస్థలాశ్రితై నమః, విష్ణువస్తే నమః, ప్రసన్నాక్షే నమః, నారాయణ సమాశ్రితై నమః, దారిద్రదాశిన్యే నమః, సర్వోపకారిణ్యే నమః, నవదుర్గాయ నమః, మహాకాళీ నమః, బ్రహ్మ విష్ణు శివాత్మకే నమః, బ్రహ్మ శివాత్మకే నమః, త్రికాలజ్ఞాన సంపన్నే నమః, ఓం భువనేశ్వర్యే నమః. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. లక్ష్మీ దేవతాష్టోత్తర కుంకుమ సమర్పయాగత శ్రీ మహాదుర్గా దేవత శ్లోక దుర్గా దేవతా స్తుతి అష్ట దుర్గా దేవతా స్తుతి కుంకుమార్చనం కరిష్యే. మళ్ళా కూడా అమ్మవారు దుర్గాదేవి ఇప్పుడు, ఇప్పుడు చదివింది మనం లక్ష్మీ అమ్మవారు, ఇప్పుడు గౌరీ దుర్గాదేవి స్తుతి.